Welcome to K L nine news.
Visakha Pendurthi G V M C తొంభై ఐదో వార్డు లక్ష్మీపురంలో వందల సంవత్సరాలు చరిత్ర కలిగిన శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్రస్వామి వారి ఆలయంలో సనాతన నిర్మాణ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో శ్రీ విశ్వబ్రాహ్మణ సంఘ సేవ సంఘం వారిచే శనివారం అన్నప్రసాదన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు, భక్తులు పాల్గొన్నారు.
సంఘ సభ్యులందరం కూడా గత రెండు వేల మూడు నుంచి సంవత్సరం సంవత్సరం రెండు వేల మూడు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ప్రతి సంవత్సరం కూడా సంఘ సభ్యులు అందరూ కూడా విశ్వకర్మ జయంతి తొమ్మిది వందల పదిహేడో తారీఖు నుంచి తొమ్మిదో నెల ఐదు రోజుల నిమజ్జనం వరకు భక్తి శ్రద్ధలతో, కార్యాలతో, అలాగే కోలాటంతో, అన్న సంతర్పణతో అన్నిటితో కలిపి ప్రతి సంవత్సరం కూడా మా సంఘ సభ్యులు అందరమీ కూడా కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. గతంలో మనకు శ్రీ శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి మనకి స్థలం ఇచ్చారు. దానికి గుడి కట్టాలనే సంకల్పంతో మేము దిగాం. కాకపోతే ఇప్పుడు ప్రతి సంవత్సరం కూడా గుడి వద్దే ఈ కార్యక్రమాన్ని చేయాలనుకుంటున్నాము. అలాగే శ్రీ శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారిని మన తొంభై ఐదో వార్డు గార్పాలెం కాలనీ చింతలగ్రహారంలో కొలువుది కొలువుదీరినటువంటి పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయాన్ని నిర్మించదలుచుకున్నాము. సంఘ సభ్యులం అందరమీ కూడా ఎవరైనా గుడికి ఆర్థిక సాయం చేస్తారని, అలాగే ఆ తండ్రి దేవాలయానికి ఒక్కొక్కరు ఒక్కొక్క రూపాయి వేసి గుడి కట్టాలని సంకల్పంతో మేము సంఘ సభ్యులం అందరం కూడా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నాం. కాబట్టి ఎవరైనా దాతలు ఎవరైనా ఉంటే ప్రతి ఒక్కరు కూడా ఒక్కొక్క రూపాయి చొప్పునైనా ఎవరైనా ఒక్క రూపాయి ఇచ్చినా మా దేవాలయంలో వాన్సులు కాగలరు. అందరూ కూడా సంఘ సభ్యులు అందరూ కూడా మేము మిమ్మల్ని అందరినీ ఒకటే ఆర్థిక సాయం కోరుతున్నాం. గుడి కట్టాలనే సంకల్పంతో మేము అందరం కూడా కృషి చేస్తున్నాం. గత రెండు వేల మూడు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ప్రయత్నం చేస్తూ చేస్తూ ఇప్పటికీ మాకు కళ నెరవేరింది. ఆ దేవుడు మా అవకాశాన్ని మాకు ఈ తరానికి మాకు ఇచ్చారు. కాబట్టి ఆ కార్యాన్ని నెరవేర్చేందుకు మీరు ఒక రూపాయి ఒక రూపాయి సాయం చేసి ఆ గుడిలో భాగస్వాములు అవుతారని.